ఖమ్మం నగరంలోని రైల్వే మధ్య గేట్ను మూసివేయడాన్ని నిరసిస్తూ త్రీ టౌన్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ నుంచి మధ్య గేటు వరకు నగర వాసులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం రైల్వే మేనేజర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మధ్య గేట్ను మూసివేస్తే వన్ టౌన్, టూ టౌన్ నుంచి గాంధీ చౌక్ వెళ్లే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. మధ్య గేట్ వద్ద శాశ్వత పరిష్కారంగా ఆర్యూబీ నిర్మించాలని డిమాండ్ చేశారు. తక్షణమే మధ్య గేట్ను ఓపెన్ చేయాలన్నారు.
నిర్మించాలి అండర్ పాస్ రైల్వే బ్రిడ్జిని.
నిర్మించాలి. గాంధీ చౌక్ లో అండర్ పాస్ బ్రిడ్జిని వెంటనే నిర్మించాలి.
మేము ఆడికి వెళ్ళిపోతాయి చాలా మంది ఉన్నారు కదా, అంత ఇబ్బందిగా ఉంది కదా, కొద్దిగా విశాలంగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి మాట్లాడతాం.
త్రీ టౌన్ అభివృద్ధికి ఆటంకంగా ఉన్న
అది రైల్వే ట్రాక్ పక్కన మాట్లాడితే బాగుంటుంది. ఇక్కడ వినపడతా బాగలేదు.
నిర్మించాలి అండర్ బ్రిడ్జిని.
అక్కడికి వెళ్ళి ఒకసారి వాళ్ళతో మాట్లాడి
Sir sir sir
sir SS గారు
రవి సార్ మీరు కొద్దిగా ఎండ మాకు
మేము చెప్పేది ఏంటంటే సార్, ఈ గేటు లేకపోతే లక్ష మంది జనాభా ఉంటున్న త్రీ టౌన్ ఏరియా మొత్తం నిర్మాణం అయిపోద్ది.
నన్ను పోనీ.
ఆర్ఓబి ఆర్ఓబి ఏమన్నారంటే మీరు రూల్డ్ అవుట్ అన్నారు, ఓవర్ ఫ్లో అవుతుంది అన్నారు. ఇంతవరకు ప్లాన్ కాలేదు. అన్ని చోట్ల అన్ని గేట్లు కూడా ప్లానింగ్ అయిపోయింది, అది అయిపోయింది. ఇంతవరకు
కింద లేదు రాలేదు.
ఇంతవరకు ప్లానింగ్ పూర్తి చేయలేదు కదా సార్.
నాగేశ్వరరావు.
ఈ మీరు ప్లాన్ ఇంతవరకు ప్రిపేర్ చేయలేదు. తిరిగి లేచారు. వెడల్పు ఉండాలా?
రిపేర్ల పేరుతో ఏదైనా చాలా ఇబ్బంది అవుతుంది. ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఆర్యూబీ.
ఇది ఎన్నో ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి సమస్య ఇది. త్రీ టౌన్ ప్రాంతానికి ఇతర ప్రాంతాలకు ఉన్నటువంటి ఏకైక మార్గం ఇది. ఈ మార్గాన్ని కూడా తరచుగా ఏదో ఒక రిపేర్ల పేరుతోటి ఆపడం జరుగుతుంది. గత నెల రోజుల నుంచి పూర్తి స్థాయిలో ఆపేశారు మూడవ లైన్ విస్తరణ పేరుతోటి. అలాగే రాబోయే కాలంలో కూడా స్లోగా మూస్తారని ఒక ఆలోచన చేశారు. దానికి మరి ఈరోజు త్రీ టౌన్ ప్రాంతం సంబంధించిన పెద్దలందరం కూడా కూర్చున్నాం, మనం మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఎందుకంటే చూస్తున్నాం మనం ఎక్కడ ఏ లీడర్ అడిగినా ఆర్యూబీ ఆర్ఓబీలు చాలా ఈజీగా ఇస్తున్నారు. ఆ వేలాది కోట్ల రూపాయలని మనం ఖర్చు పెడుతున్నాం. ఇలాంటి సమయంలో మరి త్రీ టౌన్ సంబంధించి ఉన్నటువంటి ఏకైక మార్గాన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో మరి త్రీ టౌన్లో ఉన్నటువంటి అన్ని పక్షాలని అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దలందరం కూడా కూర్చున్నాం. ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పి మరి నిన్న నుంచి మరి ఒక ఉద్యమంలాగా ముందుకు వచ్చాం. మరి పెద్దలందరూ కూడా రైల్వే మినిస్టర్ని కలిశారు. ఇప్పుడే మిత్రుడు చెప్పినట్టు వర్క్ కూడా ఏదో స్టార్ట్ చేశారు. ఏదేమైనప్పుడు కూడా ఆర్యూబీ అనేది ఇమ్మీడియట్గా పెట్టాలి. దానికి సంబంధించిన ఏ సమస్య వచ్చినా మీ అందరం కూడా ఉమ్మడిగా ఉండి ఆ కన్సర్న్ అధికారులతో కూడా మాట్లాడి ఆ సమస్య కూడా పరిష్కరిస్తామని రైల్వే వాళ్ళకి చెప్పాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆర్యూబీ అనేది శాంక్షన్ అవుతుంది, వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పి హామీ ఇచ్చారు. ఒకవేళ అది మళ్ళీ స్టార్ట్ కాకపోతే ఖచ్చితంగా అందరిని కలుపుకొని.